వెళ్ళలేకపోయారు. అది కూడా అది కూడా కోర్టులోనే తేలిందిగా.
హ్మ్. అప్పుడు ఆ! అదే రేట్ తగ్గించి ఆహ్, స్టార్టింగ్‌లో. హ్మ్.
అది కూడా తేలిందిగా. ఆ లెక్కనైతే తెలుగుదేశం హయాంలో ప్రతి ప్రభుత్వ కార్యాలయానికి రెండేసి మూడేసి పేపర్లు ఈనాడు ఆంధ్రజ్యోతి వేయించారు.
హ్మ్. హుహు. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు వేపిస్తారు, సచివాలయాలతో సహా గ్రా హెల్త్ సెంటర్లు వాటికి కూడా వేపిస్తారు.
హ్మ్. ఇప్పుడేపిస్తారులెండి. హ్మ్. ఇప్పుడేపిస్తారు. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అప్పుడు అది కుంభకోణం కాలేదా?
హ్మ్. హ్మ్. అవును.
అది ఎవడు అధికారంలో ఉన్నా జరిగే అయ్యే పేపర్లకు.
కానీ రాజకీయ కోణంలో చూస్తే ఈ వ్యవహారానికి సంబంధించి వైసీపీ నాయకుల్ని భయపెట్టడమో, లేదంటే బెదిరించి ఆహ్, అంటే వాళ్ళకింక వేరే దారి లేనప్పుడు ఏదో అంటారు శరణుజొచ్చడం లేదంటే కాళ్ళు పట్టుకోవడం. అదేమన్నా నడుస్తోందా?
అది ప్రయత్నిస్తున్నారు ఖచ్చితంగా. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, లేకపోతే కనుక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇట్లాగ వరుస పెట్టి పెద్ద నాయకుల్ని టార్గెట్ చేసే ప్రయత్నం జరుగుతోంది.
దీని ద్వారా? హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళల్లో భయపడి కొంతమంది వెళ్ళొచ్చు. రేపేదో బాలినేని వెళ్తాడు అంటున్నారు, అట్లాగ వెళ్ళొచ్చు.
హ్మ్. అదే.
ఇప్పుడు మద్దాలగిరి వెళ్ళిపోయాడు, తర్వాత అతని పేరేంటి రోసయ్య వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు, వెళ్ళని వాళ్ళు వెళ్ళరు.
హ్మ్. అంటే ఎక్కువ వ్యాపార బి అంటే బిజినెస్ మ్యాన్‌లతో లింక్ అయ్యున్న వాళ్ళే కొంచెం ఇప్పుడు థ్రెట్టా వాళ్ళకి?
అట్లేం లేదు, ఎక్కువ డబ్బులు లేనోళ్ళు, ఈ ప్రెషర్స్ తట్టుకోలేనోళ్ళు, కమాండ్ లేనోళ్ళు వెళ్ళిపోతారు, లేదా తటస్థం అయిపోతారు, సైలెంట్ అయిపోతారు, అంతే.
హ్మ్. హుహు. హ్మ్. హుహు. హ్మ్. అంటే వీళ్ళు చెప్పింది ఇంతకుముందు ఈ గనుల్లో అది భాగస్వామ్యం ఉండి అందులో దోచుకు తిన్నవాళ్ళు, భూదోపిడీ చేసినోళ్ళు ఇలాంటి వాళ్ళందరూ ఇప్పుడు టార్గెట్ అవుతున్నారని.
నేను చెప్తున్నాను కదా, ఏముండదు.
హ్మ్. హ్మ్.
రోజు పేపర్లో రాసుకోవడానికి పనికొస్తాయి. ఐదేళ్లలో jagan ఏం పీకాడు?